హలో అండి, హాయ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేను కూడా బాగున్నాను. కొంచెం బిజీగా ఉండబట్టి సో వీడియోస్ అయితే పెట్టలేకపోయాను. సో అది ఎందుకు బిజీగా ఉన్నాను ఏంటన్నది వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూడండి. ఇక్కడైతే మా ఇంట్లో ఇద్దరు స్వాములు మాలేశారు కాబట్టి హర్ష డాడీ ఇద్దరు మాలేశారు స్వాములు. అందుకోసం అయితే ఇంకా నాకైతే ఫుల్గా బాగా బిజీగా, ఆల్మోస్ట్ ముందే బిజీగా ఉంటాను. ఇప్పుడైతే ఇంకా చెప్పక్కర్లేదు, ఫుడ్ తినడానికి టైం లేదు. ఇక స్వాములకు బిచ్చం వండడం, పొద్దున్న లేచి ఇల్లు క్లీన్ చేసుకోవడం, పూజలు చేసుకోవడం, అలా అయితే చాలా బిజీగా ఉన్నాను. అందుకోసమైతే ఈ వీడియోస్ కూడా చాలా వరకు లేట్ అయింది, కొంచెం ముందే పెట్టాల్సి ఉండే. ఎడిటింగ్ చేయడానికి కూడా చాలా టైం పట్టేసిందండి, కుదరట్లేదు, లేట్ అయిపోయింది. సో అందుకోసం అయితే ఇప్పుడు పెడుతున్నా. ఇక్కడైతే స్వాముల వాళ్ళకి నేనైతే పాయసం వండుతున్నా. ఆల్రెడీ అన్ని వంటలు అయితే కంప్లీట్ చేసిన డ్యూటీ నుంచి వచ్చి. ఇక్కడ మ్యూట్ ఎందుకు చేశానంటే ఇంకా దేవుడి పాటలు అయితే పెట్టేశారండి సౌండ్ గట్టిగా, ఇంకా అవి ఉంటే ఇంకా కాపీ రైటింగ్స్ అయితే వస్తాయనేసి అందుకోసం అయితే ఇలా మ్యూట్ చేసి వాయిస్ అయితే ఇస్తున్నా. రియల్ వాయిస్ అయితే నిజంగా అందరూ మాట్లాడేది చాలా బాగుంది. సాంగ్స్ కూడా వస్తున్నాయి, చాలా బాగుంది. అయ్యప్ప సాంగ్స్ వస్తున్నాయి చూడండి టీవీలో. నిజంగా రియల్గా వింటే చాలా చాలా బాగుంది వీడియో. అందరూ మాట్లాడుతూ దేవుడి పాటలు వస్తుంటే చాలా బాగుంది. ఇక్కడైతే స్వాముల వాళ్ళు వస్తారండి, వాళ్ళకి పాద పూజలు చేయడానికి ఇంకా 2 బకెట్లకి పూలు వేసి మొత్తం వాటర్ అయితే రెడీ చేసి పెట్టేశాము. సో మన ఇంటికైతే ఈరోజు పూజ ఉంది మన ఇంట్లో, అందుకోసం అయితే భజనలు చేస్తారు, గురుస్వాములు అంతా వస్తున్నారు. కన్య పూజ కదా, మా ఇంట్లో స్వాములు ఫస్ట్ టైం వేశారు, అందుకోసం అయితే గురుస్వాములు అయితే వస్తున్నారు. చాలామంది, ఒక 10 మంది దాకా అయితే వస్తున్నారు. అందరికీ భోజనాలు ఏర్పాట్లు చేసేసాను. ఇంకా ఫుడ్ కూడా అయితే ఇంట్లో వండేసానండి. ఏమేమి వండాను ఏంటి అన్నది కూడా మీకు ఈ వీడియోలో అయితే చెప్తాను, చూపిస్తాను చూడండి. ఇక్కడైతే ఇంకా వంటలు అయితే ఇంకా కంప్లీట్ చేస్తున్నాను నేను. వీళ్ళైతే పూజకు రెడీ చేసుకుంటున్నారు. బాబాయ్ అయితే ఇంకా ఇక్కడ ఏంటంటే పాయసం చేస్తున్న బాబాయ్ ఇందాక కొబ్బరి కట్ చేస్తున్నారు కదా, చూపించాను కదా వీడియోలో. ఇక్కడ అయ్యప్ప స్వామి మెట్లు కూడా తీసుకొచ్చామండి. ఇంకా మెట్లు కూడా పెట్టి ఇక్కడ ఈయనైతే గురుస్వామి అనమాట. సో వచ్చారు. సో ఇంకా చాలామంది రావాలి, వస్తారు. ఫస్ట్ అయితే గురుస్వాములు వచ్చినారు, ఎందుకంటే స్వామివారి మెట్లంతా పెట్టి ఇంకా రెడీ చేసుకోవాలి కాబట్టి అందుకోసం పూజ ఏర్పాట్లన్నీ వీళ్ళైతే సిద్ధం చేస్తారు. ఇక్కడైతే ఈ టేబుల్ మీద అయితే స్వామివారిని కూర్చోబెట్టాలి కాబట్టి అందుకోసం ఇక్కడ ఇంకా పంచితం వేసి నేను ఈ టేబుల్ని అయితే క్లీన్ చేస్తున్నాను. గురుస్వామి అయితే పంచితం కూడా ఆవు పంచితం తాగేస్తున్నారు. చాలా మంచిదండి ఆవు పంచితంతో ఇల్లు క్లీన్ చేసుకున్నా, మనం కడుపులోకి తీసుకున్నా కూడా. సో మనకి ఏంటంటే చాలా మంచిదన్నమాట. పంచితం అన్ని విధాలా బాగా వాడతారు. ఇక్కడైతే ఇక నేను టేబుల్ అయితే క్లీన్ చేసేస్తున్నాను. వీళ్ళైతే ఇంకా పూజకి సిద్ధం చేసుకుంటారు. అక్కడ ఇక్కడ పిలుస్తుంటే చాలా బిజీగా ఉంటున్నాను. ఇక్కడ చూస్తే బాబాయ్ వాళ్ళు పిలుస్తారు, అక్కడ చూస్తే ఇంకా స్వాములు పిలుస్తారు ఏదైనా కావాల్సినటువన్నీ అందివ్వడానికి. ఇక్కడ ఏంటంటే వైట్ రైస్ మేము 2 డేక్షాలకి అయితే చేసినామండి.
ఒక డేక్షాకి అయితే మేము లెమన్ రైస్ కలపాలనేసి ఇంక ఇక్కడ చల్లారి పెడుతున్నాను, మొత్తం తీసుకుంటున్నాను. పొడి పొడిగా ఉండాలి కదా, అందుకోసం దాన్ని సిద్ధం చేసుకుంటున్నాను లెమన్ రైస్కి. ఇంకా పూజకు కావాల్సిన స్వామివారి మెట్ల మీద పెట్టడానికి ఒక దీపాలు అయితే తీసుకొచ్చేసినామండి. 40 దీపాలు తీసుకొచ్చినాం కొత్తవి. ఇంకా వాళ్ళకి ఎన్ని అవసరమైతే అన్ని మెట్ల మీద అయితే పెట్టుకోవచ్చు కదా, అందుకోసం అయితే కడిగేసి క్లీన్ చేసి తుడుస్తుందనమాట. ఇక్కడైతే ఇంక స్వామివారు గురుస్వాములు అయితే ఇంక పూజకైతే రెడీ చేసుకుంటున్నారు. నేనైతే ఆల్మోస్ట్ మొత్తం పాయసం, రసం, అలాగే ఉర్లగడ్డల పల్లెం, తాలింపు అండి, పల్లెం అంటారు, తాలింపు అంటారు. అలాగే ఇంకా లెమన్ రైసు, వైట్ రైసు ఇవన్నీ అయితే ఒక 20 మందికి సిద్ధం చేసేసుకున్నామండి. ఇంకా అందరూ వస్తారు, పూజలు భజనలు అన్నీ ఉంటాయి. సో వీడియోస్ అయితే ఒకటి తర్వాత ఒకటి పెడతానండి, ఎందుకంటే అంతా ఒకే వీడియోలో పెట్టినా కూడా చూడడానికి బోర్ కొడుతుంది. అందుకోసం అయితే నేను కొంచెం కొంచెం వీడియోస్ అయితే సీరియల్గా పెడతాను. పూజ అయిపోయే వరకు మొత్తం ఇరుముడి వరకు అయితే నేను వీడియోస్ అయితే ఇంకా సీరియల్గా కంటిన్యూగా అయితే వస్తాయండి. సో don't miss అండి, చాలా బాగుంటుంది, చూసేయండి. ఇక్కడ అయ్యప్ప స్వాములు అయితే వచ్చేసినారండి. వీళ్ళందరికీ ఇంకా పాద పూజ అయితే చేయాలి. సో పాద పూజలో అయితే మనకి డైరెక్ట్ వాయిస్ ఉంటుంది, వినేసేయండి. ఎందుకంటే ఇప్పుడు స్వాములు వచ్చినప్పుడు టీవీ అయితే ఆఫ్ చేశారు వీళ్ళు. ఇక్కడైతే మనకి రియల్ వాయిస్ అయితే ఉంటుంది. సో స్వాములు అయితే అయ్యప్ప స్వామిని స్మరిస్తూ చాలా బాగుంటుంది వాయిస్ అయితే. అందరూ కూడా స్వామివారిని స్మరిస్తూ రియల్ వాయిస్ అయితే వినేయండి. సో దయచేసి ఎవరు తప్పుగా అనుకోకండి. విన్న తర్వాత సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేసి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో ఇంకొంతమందికి రీచ్ అవ్వడానికి అవకాశం ఉంటుందండి. సో అందరూ కూడా మన వీడియో చూస్తారనమాట. So thank you so much. Okay, bye అండి. వీడియో కంటిన్యూ అవుతుంది, చూసేయండి, don't miss అండి. Bye bye.
శరణమయ్యప్ప.
అందాల రాజనే, అభిషేక ప్రియనే,
శరణమయ్యప్ప.
కర్పూర హారతి అలా?
ప్రియనే, అభిషేక ప్రియనే,
కర్పూరం అంటే లేదా?
కర్పూర హారతి అలా? కడ్డీలు మాత్రమేనా?
భస్మాభిషేక ప్రియనే, స్వామి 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 ఓం స్వామి ఓం స్వామి ఓం స్వామి కన్మూల గణపతి.
శరణమయ్యప్ప. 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 శరణమయ్యప్ప.
ఓ హరి ఓం స్వామియే.
శరణమయ్యప్ప.
విల్లాల వీరుడే.
శరణమయ్యప్ప.
విల్లాల వీరుడే.
శరణమయ్యప్ప.
ఓం శరణ్ ఓం వీరమణి కంఠనే.
శరణమయ్యప్ప.
ఓం వీరమణి కంఠనే.
శరణమయ్యప్ప.
ఓం వీరమణి కంఠనే.
శరణమయ్యప్ప.
హరి ఓం స్వామియే.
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 శరణమయ్యప్ప.
కన్నిమూల గణపతి భగవానే.
శరణమయ్యప్ప.
అనాథ రక్షకనే.
శరణమయ్యప్ప.
కాపాడు బాంధవనే.
కడ్డీలు
ప్రియనే.
హరి ఓం స్వామియే హరి ఓం స్వామియే హరి ఓం స్వామియే హరి ఓం స్వామియే హరి ఓం స్వామియే
శరణమయ్యప్ప. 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 శరణమయ్యప్ప.
ఓం స్వామి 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 స్వామి
శరణమయ్యప్ప. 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 శరణమయ్యప్ప.
ఓం స్వామి స్వామి మూల గణపతి భగవానే వాసనే మండల రాజనే జాతి రాజనే కుమారనే మేలి వాసనే హరసుతనే అభిషేక ప్రియనే అభిషేక ప్రియనే అభిషేక ప్రియనే ఇరుముడి ప్రియనే స్వామియే స్వామియే గణేశ సోదరనే సుబ్రహ్మణ్య సోదరనే పుత్రనే
శరణమయ్యప్ప. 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 రేపు చేస్తాం స్వామి. రేపు ఇరుముడి రోజు కదా?
చేయాలా
ఈ రోజా? సరే లేదు సార్.
చేయలేదా? చేయండి, ఏమో చేయాలి ఫస్ట్.
అందుకే స్వామి మీరు ఉండాలని మాకు తెలియదు కదా.
కాదు, ఇంతంతా కడగండి.
ఓం స్వామియే ఓం స్వామియే
రెండు స్వామి పాటలు చక్కగా పడతారు. సీడీలు అందే వచ్చినాయి.
రాజనే కుమారనే మేలి వాసనే హరసుతనే అభిషేక ప్రియనే అభిషేక ప్రియనే ముడి ప్రియనే స్వామియే ఓం స్వామియే ఓం స్వామియే గణేశ సోదరనే సుబ్రహ్మణ్య సోదరనే పుత్రనే ముడి ప్రియనే స్వామియే స్వామియే వాసనే మండల రాజనే రాజాతి రాజనే కుమారనే మేలి వాసనే స్వామియే స్వామియే.